నన్ను పార్టీ కోసం కష్టపడి పనిచేసిన తనపై మండల పార్టీ నాయకుడు నంబూరి నాగరాజు సీనియర్ నాయకుడినని కూడా చూడకుండా చంపేస్తామని బెదిరింపులకు పాల్పడుతూ ఇబ్బందులు పెడుతున్నారని తెలుగుదేశం పార్టీ కొల్లేరు సీనియర్ నాయకుడు సైదు గోవర్ధన్ ఆవేదన వ్యక్తం చేశారు. శనివారం నాడు ఏలూరు రూరల్ మండలం మాదేపల్లిలోని గోవర్ధన్ నివాసంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. నలభై ఏళ్ల పాటు పార్టీ కోసం కష్టపడ్డానని, అటువంటి వ్యక్తినని కూడా చూడకుండా శుక్రవారం చాటపర్రులో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో తనపై, తన భార్యపై, కొడుకుపై దుర్భాషలాడి దాడి చేశాడని నాగరాజుపై పార్టీ అధిష్టానం క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని కోరారు. గతంలో కూడా నాగరాజు తన ఇంటిపైకి కొంతమంది గూండాలను తీసుకువచ్చి దాడి చేశారని గోవర్ధన్ ఆరోపించారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అభివృద్ధి చేస్తుంటే నాగరాజు పార్టీ తిరోభివృద్ధికి పనిచేస్తున్నాడని పార్టీ అధిష్టానం ఆయనపై చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఏలూరు రూరల్ మండలం తెదేపా అధ్యక్షుడు నంబూరు నాగరాజును తొలగించాలని కోరారు.
కెమెరాలు కూడా పంపించా. ఇంత చేసిన ఇవాళ నంబూరు నాగరాజు అని పార్టీ ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత ఏ విషయం మాకు చెప్పకుండా, ఏ విషయం ఏది చేయకుండా అతనే పార్టీ ప్రెసిడెంట్ అని ఎరగిపోయి ఏదన్నా అడిగితే నేను పార్టీ ప్రెసిడెంట్ అన్నాడు. సరే ఏంటని చెప్పి నిన్న మీటింగ్ అన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఇరవై ఏడో తారీఖున పంపిస్తున్నారంటే చాటవారిలో మీటింగ్ వెళ్తే నన్ను చాలా ఆహ్వానించాడు నాగరాజు. నిన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేసావా, నువ్వు ఎందుకు వచ్చా లంచాడు కానీ అమ్మ నా కూతురాడి దుర్భాషలాడి నన్ను ఇష్టం చేశాడు. ఇంతకుముందు కూడా ఫోన్లో బెదిరిత్వం చేయడం జరిగింది, నన్ను చంపేత్తడం కూడా జరిగింది. అంటే నేను ఏం చేశా ఏంటి, ప్రతి ఒక్క యూట్యూబ్లో నాది సోషల్ మీడియాలో వినిపించడం జరిగింది. కానీ ఏదైనా తప్పుందా చూడండి, దొంగకి ఎవడంటే భుజాలతో కూడా తడుకున్నట్టు అతనే తడుకున్నాడు. పైచిత్తపాడులో ఒక సర్పంచి ఐదు లక్షలు ఇచ్చామని చెప్పాడు. అది నేను మాట్లాడుతుంది తప్ప పవన్ కళ్యాణ్ పార్టీ జనసేనలోకి జనం వెళ్ళిపోతా ఉంటే వైసీపీ వాళ్ళు మేము టీడీపీలో ఉండి చాలా ఇబ్బందులు పడ్డాం, అలాంటి వాళ్ళు వెళ్ళిపోతాం ఖండించా. అది తప్ప నేను పవన్ కళ్యాణ్ గారిని గౌరవంగా నేను మనిషి అన్నా తప్పు అన్నారు, దానికి సారీ చెప్పా. సారీ చెప్పి సింహాలు నోటీస్ ఇస్తే ఆ నోటీస్ కూడా సమాధానం చెప్పా. ఎన్ని చేశా నేను పార్టీలో కష్టపడ్డాను, కోట్లు కోట్లు ఖర్చు పెట్టా. ఒక కార్యకర్తగా చచ్చిపోయిన వాళ్ళకి ఐదు వేలు, బతికున్న వాళ్ళకి పెళ్లి కానుకంటే పదివేలు, ఇల్లు కాలిపోతే పదిహేను వేలు అలా ఇచ్చుకుంటూ వచ్చినటువంటి దాతని మరి రెండు వేల పద్నాలుగులో కూడా ఐదు ఎకరాలు అమ్మేసి వేరే సర్పంచ్ని గెలిపించడం జరిగింది. అంటే పార్టీ ఎప్పుడు కూడా కష్టకాలంలో ఉందని చెప్పి నేను ఎన్నంటే ఉండి పార్టీతోనే నిమగ్నమయ్యి నేను ఖర్చు పెడతాం జరిగింది. అలాంటి వ్యక్తిని నిన్న చేటపారు వెళ్తే నన్ను దుర్భాషలాడి నా పిల్లల్ని మా యావుణ్ణి కూడా చాలా ఇదిగా కొడతాకి మీదకి వచ్చాడు, చంపేతానని బెదిరిస్తున్నాడు అని ఇష్టం వచ్చిన మండల ప్రెసిడెంట్ ఈ రకం చేస్తున్నాడు. నాగరాజు అన్న వాడు దయచేసి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, నేను పడ్డ కష్టాలు చాలా ఉన్నాయి. ఏ పార్టీ వచ్చిన తర్వాత సుఖపడ్డది లేదు. నాకు ఖాళీ చేయి పడిపోయింది. ఈ రోజుకి నన్ను ఎవరు అడగట్లా. నాగంటి బాబు లక్ష రూపాయలు ఇచ్చాడు, నాగబాబు నక్కదరగా పాతి వేలు ఇచ్చాడు అని నీ గొప్పగా చెప్పడం కాదు. నాకు పార్టీలో వైఎస్ వైఎస్ఆర్ పార్టీలో పల్లెం ప్రసాద్ ఖాళీ చేయబడిపోయి ఐదు లక్షలు సీఎం ఎన్ఏ రిలీజ్ చేశాడు. నేను అడగలేదు, ఎప్పుడు చెప్పలేదు. ఏ పార్టీలో డబ్బులు ఇవ్వాల, నేను డబ్బుల కోసం ఆశపడాల, పార్టీ కోసం కష్టపడుతున్నా. ఈ రోజు కూడా పార్టీ కోసం మాట్లాడుతున్నా. నా ఇంట్లో ఆడపిల్లలందరూ కూడా వద్దునంటే పార్టీ కోసం కష్టపడి వ్యవహారం చేసిన మనిషిని నిన్న ఏడో తారీఖు శుక్రవారం నాడు చేటపాడులో నన్ను ఆహ్వానిస్తున్నా. ఆహ్వానిస్తూ మాట్లాడి బూతురాడి నన్ను చేసి నాగరాజు చంపేతను బెదిరించాడు. దయచేసి ఎవరో కూడా కొల్లేటిలో పాతోళ్ళు ఉండటానికి వీల్లేదు. మండల ప్రెసిడెంట్గా కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఇది నేను డిమాండ్ చేస్తున్నా, సీనియర్ నాయకుడిగా డిమాండ్ చేస్తున్నా. మరి అదే కాకుండా చంపేస్తానని చెప్పేసి ఏంటి
నన్ను రెచ్చగొడుతున్నావు, నన్ను రెచ్చగొడుతున్నావు,
చూడండి,
నువ్వు నన్ను రెచ్చగొడుతున్నావు.
నువ్వు హలో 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 విను, నువ్వు వినయ్యా, నువ్వు విను, నువ్వు విను, నువ్వు విను, నువ్వు విను.
అటు చూడు.
కొడక నాకు లంచ కొడక, నా కొడక చేస్తా లంచ కొడక ఏమనుకుంటా?
ఏంటి? ఏయ్, మాట మాట
ఈ
పెద్ద చిన్న ఏం లేదు, ఇక మాట్లాడుతుంది. ఆ ఆయన పెద్ద నాయకులు అయ్యింది, ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా.
వాడి సంగతి చేసుకుంటా నేను.
ఏసావులే ఏసావుండే ఉండే ఉండే ఏ ఏసావు కానీ ఏంట్రా నువ్వు తెలుసుకునేది? ఇక్కడేమా
మాట్లాడుతున్నాడు, నేను ఎందుకు వస్తాను? వాడు రమ్మను.
ఏంటో వచ్చేది? ఏంటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా?
ఎవరు? ఆ?
ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. చేసిందంతా చేసి అదే నాశనం చేసి వదిలిపెట్టావు మమ్మల్ని. కోట్లు పెట్టావు, కోట్లు పెట్టుంటే నాశనం చేసావు. ఊళ్ళోకి వచ్చి కొట్టినా కొట్ట కోటి రూపాయలు మాకు రావాలా? రోడ్ల మీద డబ్బులు మేము ఎలక్షన్ కాదు కోటి డబ్బు ఖర్చు పెట్టున్నావా? ఆ మనిషి చూస్తే మంచం మీద ఉన్నాడా? నీ ఇష్టం వచ్చినట్టు చూసి శ్రీమని నాశనం చేస్తావు అంతే. అదే శ్రీమని శ్రీమని నాశనం చేసావు. ఆ, మమ్మల్ని నాశనం.
తెలుసుకుని అతన్ని సస్పెండ్ చేయాలా, నన్ను సస్పెండ్ చేయాలా, ఏం చేశానో చూసి ఒక నెల రోజుల్లో కమిటీని వేసి మీరంతా తెలుసుకుని వ్యవహారం చేయకపోతే మాత్రం నాగరాజు ఆహారాలు ఇంకా మించి మెరిగిపోతాయని మనం చేసుకున్నా. ఈ పార్టీ ప్రెసిడెంట్గా ఇతను అర్హుడు కాదు. ఇతను సొంత పార్టీ మనిషిని సైదు గోవర్ధన్ అన్న వాడినే చంపేత చూశాడు. అంటే నా ఇంటికి వచ్చి కొడతా చూశాడు, చంపేతానని బెదిరుతున్నాడు. దయచేసి లోకేష్ బాబు గారు, మీరు మాట్లాడి మాట ప్రతి మాట వింటున్నా ఎన్ని ముక్క కార్యకర్తలు ఉన్నారు. ఎన్ని ముక్క కార్యకర్తలు అయితే ఇతనికి పదవిచ్చి మమ్మల్ని చంపేమన్నారా? ముఖ్యమంత్రి గారు మీకు కూడా అడుగుతున్నా, ఇతనికి పదవిచ్చి చంపేవాడు అడుగుతున్నారా, చెబుతున్నారా అని అడుగుతున్నా. అలాగే ఎమ్మెల్యే గారు మిమ్మల్ని కూడా అడుగుతున్నా, సూటిగా ప్రశ్నిస్తున్నా, చంపేవని చెప్పారా నాగరాజుని? అయితే గోవర్ధన మంచం మీద ఉన్నాడు, నలుగురు తీసుకెళ్ళి చంపే అన్నారా? ఇలాంటి వ్యవహారం చేస్తున్నాడు ఈ నాగరాజు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు కానీ తెలుసుకుని నీళ్ళయ్యో పాలయ్యో మీరు తెలుసుకోకపోతే మాత్రం రామ రామ అంటే రాముడే శిక్ష అయితే ఎవరితో చెప్పుకోమయ్యా మేము? అంటే రామ రామ అని రాముడితో చెప్పుకుంటే రాముడి శిక్ష అయితే ఎవరితో చెప్పుకోము మేము?
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.